Friends, welcome to మన Ratnam competitive channel. Friends, నేను ఆల్రెడీ నేను మీకు ముందుగానే చెప్పాను మెగా డిఎస్సికి సంబంధించి. ఇప్పుడు సాక్షాత్తు ఈ రోజైతే కనుక ఈ మెగా డిఎస్సికి సంబంధించి గవర్నమెంట్ అయితే కనుక ఒక డిసిషన్ తీసుకోబోతా ఉంది. సో దీని మీద ప్రమాణ స్వీకారం రోజున మెగా డిఎస్సి మీద సంతకం పెట్టి అలాగే టెట్ని ముందు ఇవ్వటానికి కూడా ప్రణాళిక జరుగుతున్నట్లుగా కూడా చాలా స్పష్టమైనటువంటి మరి ఇక్కడ కొన్ని విషయాలు అయితే కనుక ప్రాథమికంగా రావటం కూడా జరిగింది. మీరు చూడండి, మెగా డిఎస్సి మీద ఆల్రెడీ ఇక్కడ కసరత్తు జరుగుతూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ, ఒకవైపున నాకు తెలిసినంత వరకు కూడా ఇది టెట్ ఉండే అవకాశం వంద శాతం ఉంది. అలాగే డిఎస్సి కొద్దిగా టైం అయితే కనుక పడుతుందండి, వెంటనే ఏది జరగదు. సో ఇది మీకు అద్భుతమైనటువంటి అవకాశం. ఈ రత్నం సార్ మీ ఎప్పటికప్పుడు కూడా చక్కగా అద్భుతమైనటువంటి విలువైనటువంటి సమాచారం అందిస్తూనే ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు ఈ టెట్కి డిఎస్సికి సంబంధించి నేను ప్రాక్టీస్ టెస్ట్లు అండి ప్రతిదీ కూడా అద్భుతంగా ఇవ్వడం జరుగుతుంది. సో కొంతమంది ఇప్పుడే రాదు, అదవుతుంది ఇదవుతుందని రకరకాలుగా చెప్తా ఉన్నారు. సో రత్నం సార్ చెప్పాడంటే అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, దాంట్లో తిరిగే లేదు. సో దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను ఈరోజు అంతా కూడా దాదాపుగా ఇటు ప్రస్తుతం అయితే కనుక యానంలో ఉన్నాం. సో మార్నింగ్ అంతా కూడా నేను ఉప్పాడ ఒకటి, కాకినాడ ఒకటి, సో ఇలా ప్రతి చోటకి కూడా అన్ని చోట్లకి నేను వెళ్తా ఉన్నాను. సో ఈవినింగ్ టైం అయితే కనుక నేను ఇక్కడే ఉన్నా. సో మళ్ళీ నేను వెస్ట్ గోదావరికి నేను వెళ్తా ఉన్నాను. సో ఎప్పటికప్పుడు కూడా నేను మీకు అద్భుతమైనటువంటి ఈ ఇన్ఫర్మేషన్ అనేది నేను మీకు అందిస్తూ ఉంటాను. సో దయచేసి మెగా డిఎస్సికి మీరు సిద్ధమవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ సాధించాలన్నమాట. పోస్టులు ఏ ఏ జిల్లాల్లో ఉన్నాయి, సో ఆ జిల్లాలకు సంబంధించి ఇప్పుడు మీకు పాత జిల్లాల ప్రకారమే డేటా ఉంటుంది, కొత్త జిల్లాల ప్రకారం లేదు. ఎందుకంటే ఇంకా మనకి రాష్ట్రపతి అనుమతి లేదు. ఇంకొక విషయం ఏంటంటే గతంలో ఉన్నటువంటి సో గత ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి చాలా విషయాలు అయితే కనుక అంటే కొత్త జిల్లాలు ఏర్పాటు చేసింది, కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం వచ్చినటువంటి ప్రభుత్వం పాత జిల్లాల మీద దృష్టిని పెట్టింది. కాబట్టి ఈ విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ మీరు దృష్టిలో పెట్టుకోండి, ఓకేనా? మీకు ఎప్పటికప్పుడు ఈ రత్నం సార్ చక్కగా అందిస్తారు. వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. Thank you.